ఏసుక్రీస్తు ప్రభువు దీవెనలతో ఐదేళ్లపాటు ప్రజలకు మంచి పాలన అందిస్తామని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు అత్తుం ఇమాం అన్నారు. సిద్దిపేటలో ఆదివారం ఎదురుగా ఉన్న చర్చిలో ప్రీ క్రిస్మస్ వేడుకల్లో చర్చి పాస్టర్తో కలిసి కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఐదేళ్లపాటు అన్ని వర్గాల వారు సుభిక్షంగా ఉండేలా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని అన్నారు.
సీఎం గారైనటువంటి రేవంత్ రెడ్డి గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారి యొక్క ఆధ్వర్యంలో మా రాష్ట్రం గొప్పగా అభివృద్ధి పొందుటకును మరి అనేకులకు మంచి సహాయం చేసే విధంగా ఉండటకు మీరు సహాయం చేయండి. వారిని, వారి యొక్క క్యాబినెట్ కొరకు, మరి మంత్రులందరి కొరకును, అదే రీతిగా ఎమ్మెల్యేల కొరకును, మరి విశేషంగా ఇదిగో సిద్దిపేట ఉన్నటువంటి ఇదిగో ఈ యొక్క ఇక్కడ చేరినటువంటి ఈ ప్రత్యేకమైన ఈ వీళ్ళందరూ కూడా ప్రార్థిస్తున్నాం. వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి ద్వారా ఇదిగో ఈ ప్రాంతంలో కూడా మంచి సేవ వారు అందించటకు మీరు సహాయం చేయండి. మరి నేటి సమయం ఇదిగో వారికి ఉన్నటువంటి ఈ భక్తిని వారు ప్రభా మీ ఎదుట తెలియజేస్తూ మీ సన్నిధికి వచ్చి ఈ క్రిస్మస్ కేక్ కట్ చేయించుకుని మీ పరలోక దీవెనలు కుమ్మరించమని మా ప్రభు యేసుక్రీస్తు అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెన ఆయన కాపుదల ఇక్కడ చేరిన మనకందరికీ ప్రత్యేకంగా సిద్దిపేట కాంగ్రెస్ కమిటీ పెద్దలకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు సదాకాలంతో నడును కాక. ఆమేన్.
నాకద్దు, మీకే పెడతాను నేను. మీరు పెట్టారు కదా, పెట్టు అక్కడ పెట్టు వీళ్ళకి. అందరికి పెట్టాలి.
उनके बच्चों को बोलिए
ఇటు తీయండి ఇక్కడ బాగుంది.
इतना बड़ा फोटो वीडियो डाल देना, खाली प्रेयर करे से वीडियो लिया।
పిల్లలకి ఇవ్వండి, ఫోటోలు వద్దాం.
हाँ,
పిల్లల ఫోటో రండి.
उसके अंदर ही ले रहा हूँ।
देखो।
सर, एक से।